ఈ ఎంపీ ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ బీఆర్ఎస్ మొత్తం చెల్లా చెదరైపోతున్నది, కకావికలమవుతున్నది, ఎక్కడోడు అక్కడ జారిపోతున్నది. మొన్నటి వరకు మా kcr వీరుడు, మా kcr దేవుడు, మా kcr జాతికి నేత, రేపు ప్రధానమంత్రి కాబోతున్నాడు, మా కేటీఆర్ ముఖ్యమంత్రి కాబోతున్నాడు అని భజన, డోల్ భజన వినిపించారు. ప్రజల వాయిస్ వినబడకుండా వీళ్ళు డోళ్ళు డప్పులు కొట్టారు. ఆ దొంగలంతా ఇవాళ ఎక్కడోళ్ళు అక్కడ జారుకుంటున్నారు. చాలామంది అయాల భజన, విపరీతమైన భజన మోసిన వాళ్ళు ఇవాళ ఎవ్వని దారి ఆడు చూసుకుంటున్నాడు. ఎక్కడ అవకాశం వస్తే ఆ పార్టీలోకి పోతున్నారు. ఇప్పుడు అది ఎంపీ అభ్యర్థులు కానీ, మిగతా ఎమ్మెల్యేలు కానీ, ఓడిపోయిన ఎమ్మెల్యేలు కానీ చిన్నగాడు పోవడానికి మనం పోతున్నది చూస్తూనే ఉన్నాం. నిన్న మొన్న ఇప్పుడు బీబీ పాటిల్ పోయిండు, రాములు పోయిండు, మహబూబ్ నగర్ ఎంపీ రాములు పోయిండు. ఇప్పుడు ఏదో ఆరూరు రమేష్ పోతా అని తయారవుతుండు. ఈ నల్గొండలో సైదిరెడ్డి హుజూర్నగర్ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, ఆయన పోతా అని తయారవుతున్నాడు. మొత్తం అందరికి అటువైపు bjp వైపు పోతున్నారు. ఇక మిగతా వాళ్ళు ఎప్పుడు అవకాశం దొరికితే పోదామా అని చూస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ పోయిండు కదా, బొంతు రామ్మోహన్ పోయిండు, అంతకుముందు ఇప్పుడు మహేందర్ రెడ్డి, మాజీ మంత్రి మహేందర్ రెడ్డి పోయిండు ఎమ్మెల్సీగా, తీగల కృష్ణారెడ్డి పోయిండు. చాలామంది సీనియర్ నాయకులు వాళ్ళ ఫ్యామిలీస్తో సహా వెళ్ళిపోయారు. ఒకప్పుడేమో కేసీఆర్ని పొగిడారు, ఇప్పుడు వెళ్ళిపోయారు. ఇది ఎవరు తప్పు అంటే వాళ్ళనైతే నేను తప్పు పట్టాను. ఎందుకంటే వాళ్ళు ఎట్లా వచ్చిండ్రో అట్లనే పోయారు. kcr చేసుకోవాల్సింది ఏమిటా, తెలంగాణ ఉద్యమం పేరుతో వచ్చినప్పుడు తెలంగాణ ఉద్యమకారులను లేదా కొత్త రాజకీయ నాయకులను తయారు చేసుకోవాల్సి ఉండే. ఆ రోజు 83లో ఎన్టీ రామారావు తయారు చేసుకున్నట్టుగా ఆ పని చేయకుండా మొత్తం లిస్టు తీసుకొని దొంగలు ఎవరెవరు ఉండరో అందరూ వచ్చేయండి, నేను నా పక్కన కూర్చోండి అని చెప్పిండు. క్యాబినెట్లోనే సగం మంది దొంగలను కూర్చోబెట్టే, ఈయనే తెలంగాణ ద్రోహులను ముద్రేసిన వాళ్ళందరికీ ఈయన ముద్దులు పెట్టే, సీట్లలో కూర్చోబెట్టి. సో ఇప్పుడు వాళ్ళంతా పదవి పోయిన తర్వాత నీ దగ్గర ఎందుకుంటారు? అధికారం చూసి నీ దగ్గరకు వచ్చిండ్రు, నీ దగ్గర అధికారం పోయిన తర్వాత అధికారం ఎక్కడుంటే అక్కడికి పోతారు. ఈ kcr మీద ఏమున్నది? కేసీఆర్కు తెలంగాణ మీద సెంటిమెంటే చచ్చిపోయినాక kcr మీద ప్రేమ వాళ్ళకి ఎందుకు ఉంటుంది? సింపుల్గా ముఖం మీద తన్ని వాళ్ళంతా వెళ్ళిపోతున్నారు. సో ఇప్పుడు brs party చెల్లా చెదరైపోతున్నది. ఇంకా దరిద్రం ఏంటంటే కేసీఆర్కు ఇంకా కొంతమంది జలగలు పట్టినట్టు పట్టారు. మరి పాత సంబంధాలు ఏం పాటుపడ్డాయో, ఏం బలహీనతలు ఉన్నాయో తెలియదు, కానీ కొన్ని జలగలు అట్టే పట్టుకుంటాయి. వాడు ఏమిచ్చక అర్ధ రూపాయి పనికి రాకుండా కానీ ఆయన పట్టుకునే ఉంటారు. వాని వల్ల ఆ చుట్టుపక్కల ఓడు రాడు. ఇప్పుడు నల్గొండ జిల్లా రాజకీయాలు అట్నే తగలబడ్డాయి. ఓడు బతకడు. ఆ ఒక్క మనిషిని నమ్ముకోవడం వల్ల సర్వనాశనం అయింది నల్గొండ. ఇప్పుడు ఓడు బతికేటట్లేదు, ఓడు ఉండేటట్లేదు. ఇది kcr సంపాదించుకున్నది. ప్రజలతో అనుకూలంగా ఉంటే 20 ఏళ్ళు 30 ఏళ్ళు ఆయన అనుకున్నట్టు ఉండేటోడు. అది లేదు కదా. వచ్చిన దగ్గర నుంచి దుకాణం మొదలుపెట్టిండు. మొత్తం ఎవరి కోసమైతే కొట్లాడిండో వాళ్ళందరినీ దొంగలను చేసి ఈయన పోయి దొంగల సోపతి పట్టిండు. అందువల్ల టైం చూసినారు ప్రజలు, బుద్ధి చెప్పారు. ఇవాళ brs party పతనమవుతున్నది. ఇవాళ ఈయన అక్కడక్కడ ఏదో గోకబోతున్నాడు. ఇది తెలంగాణ సెంటిమెంటు, తెలంగాణ ఆత్మగౌరవం, ఓని తెలంగాణ ఆత్మగౌరవం, ఓని తెలంగాణ సెంటిమెంటు, ఎవని తెలంగాణ పార్టీ? తెలంగాణ పార్టీని kcr చంపాడు, కేసీఆర్ని జనం చంపారు, అంతే. ఇవాళ బీఆర్ఎస్ చస్తే ఎంత ఉంటే ఎంత, జనానికి ఏం అవసరము? బీఆర్ఎస్ అనేది kcr పార్టీ.
తెలంగాణ రాష్ట్ర సమితి ఏమన్నా ప్రజల పార్టీ ఏమో కానీ brs party అనేది పక్కా kcr పార్టీ. kcr పోయినా బీఆర్ఎస్ పోయినా ప్రజలేం ఆలోచించడం లేదు. ఇలా పరిస్థితి వచ్చింది, మొత్తం పత్రకాలానికి వచ్చింది. kcr శాయశక్తుల ఆయన 10 ఏళ్ళు కష్టపడి చేసుకుంటున్నటువంటి నాశనం ఇది. అది తప్ప ఎవ్వడేం చేయలేదు. ఇంకా బీఆర్ఎస్ పార్టీకి భవిష్యత్తు ఉండే పరిస్థితి లేదు. ఇంకెవడన్నా మిగిలేటోడు కూడా ఆ పార్టీలో మిగిలే పరిస్థితి లేదు. ఎక్కడోడు అక్కడ చదువుకుంటున్నారు. దుకాణం బంద్ కావాల్సింది, ఇంకా వేరే మార్గం ఏం లేదు.